అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతారో మీ అందరికైతే ఈ రోజుతో శుభవార్త అయితే వచ్చేసిందనమాట. 1, 2, 3 ఎకరాలున్న రైతుబంధు ఎవరైతే రాలేదో మీ అందరికీ ఇప్పుడే ఖాతాలో అయితే జమ అవుతున్నాయన్నమాట. ఒకవేళ మీకు ఇంకా రాకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు మాత్రం ఈ వీడియో చూడండి. మీకు ఎందుకు రాలేదు, మీకు ఎప్పుడు వస్తున్నాయి, ఏ టైంకి మీ అకౌంట్లో పడతాయని చెప్పి కూడా నేను అందరికీ స్పష్టంగా నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే అందరైతే మీకు రైతుబంధు వచ్చిందా రాలేదా, మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉందని చెప్పేసి ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే ఇంకా ఎవరికైతే రాకపోతే వాళ్ళు ఈ వీడియోని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఇన్ఫర్మేషన్ ఎందుకు రాలేదు అని చెప్పేసి. అయితే నేడు ఈ జిల్లాల వారికి అయితే రైతుబంధు అయితే జమ చేస్తున్నారనమాట. ఇక్కడ చూపిస్తాను మీకు చూడండి, ఏ ఏ జిల్లా వాళ్ళకి ఈ రోజు అయితే రైతుబంధు అయితే పడుతుందని చెప్పి. ఓకే, ముందుగా వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రేపటి నుంచి రైతుబంధు డబ్బులు యాసంగి నాటు ఇక్కడ చూసుకున్నట్లయితే రేపటి నుంచి మనకైతే రైతుబంధు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు మనకైతే చెప్పారనమాట. అయితే ఇక్కడ మొత్తం కూడా వచ్చేసి ఈ నెలాఖరులోగా మొత్తం డబ్బులు అయితే అందేలా చూస్తామని చెప్పి మనకైతే చెప్పారనమాట. అయితే ఇక్కడ చూసుకోండి, 27 లక్షల మందికి సాయం అందించినట్లు మనకైతే అధికారులు అయితే తెలుపుతున్నారు. ఆల్రెడీ అరెకరం ఉన్న వాళ్ళకి ఎవరికైతే 27 లక్షల మంది రైతులు ఉన్నారో వాళ్ళందరికైతే పడ్డాయి. కానీ 1, 2, 3 ఎకరాలు ఉన్న రైతులకైతే ఇంకా పడలేదు. రేపు సోమవారం నుంచి మనకి రైతుబంధు అయితే కొంచెం ఫాస్ట్గా పడేలా చేస్తామని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. సోమవారం రోజు నుంచి ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే సోమవారం రోజులో వచ్చేసాయి. సోమవారం మంగళవారం లోపు మనకైతే మీ యొక్క డబ్బులు అనేవి అయితే మీ ఖాతాల్లో జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. మీరేం వరీ కానవసరం లేదు. ఈ 2 రోజుల్లో మీ యొక్క రైతుబంధు డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ అవుతాయి. ఒకవేళ జమ అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం ఎందుకు అవ్వలేదని చెప్పేసి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys.